ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శ్రీ భగవానుడు మరియు జీవకారకుడైన గురువు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు కనుక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకుంటే బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు మేన్ రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెదనంలో ఉన్నాడు ఈ రెండూ కూడా ధనస్సు రాశిని చూస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబులు సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్ సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయికి రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు రాశి మీదే డబుల్ ట్రాన్సిట్ ఉంటూ భాగ్యంలో కురిగేదో కలిసి ఉన్నారు దీనివల్ల ఏమిటి ఫలితము అని చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్స్ ని పెంచుతుంది అంటే గతంతో పోల్చుకుంటే కనుక మరి నేను అప్పుడు ఎందుకు ఆ మిస్టేక్ చేశాను ఇలా చేసి ఉండకూడదు కదా అని అనిపించేలాగా మీరు అభివృద్ధి యోగాన్ని డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది అంటే పరిపక్వత చెందడము అంటూ ఉంటారు అటువంటి ఫలితాలు వేస్తుంది అయితే మిగతా ఎటువంటి అంశాలు జరుగుతాయని చెప్పేటువంటిది నేనైనా చెప్పిస్తుంది సాక్షాత్తు వారికి భావిస్తూ ఇక్కడ ఏమిటంటే ముఖ్యంగా ఎదుగుదల అది అన్ని రకాలుగా పొందమని చోటు సన్నగా ఉంటారు ఏమిటండి ఇంత పక్క చిక్కిపోయి ఉండాలనుకునేటువంటి వారికి శరీర సౌష్ఠత పెరగడం అంటే కొంచెం బాడీలో మార్పులు రావడం మరియు మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడం సంఘంలో పేరు ప్రఖ్యాతులు రావడం ఇటువంటివి ఈ గురుసేనుల యొక్క ట్రాన్సిట్ లగ్నం మీద జరుగుతున్నాడు కలుగుతాయి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్ వరుస వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టినట్లయితే ఆ యొక్క బిజినెస్లో కలిసి రావడం మీ యొక్క తల్లిగారికి అంటే ధనుర్లగ్నంలో చెప్పారు మీ తల్లిగారికి ఉద్యోగ అవకాశాలు పెరగడం సంతానానికి హయ్యర్ ఎడ్యుకేషన్ కలిసి రావడం మరియు చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని లక్కీగా కలిసి రావడం మేనమాసు వాళ్ళకి లక్కీగా కలిసి రావడం ఇటువంటివన్నీ కూడా జరుగుతుంటాయి మరియు ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ప్రత్యేకంగా డబుల్ ట్రాన్సిట్ లగ్నం మీద జరిగేటప్పుడు దైవానుగ్రహం కూడా ఉంటుంది ఎందుకంటే లగ్నం అది గురువు దృష్టి ఉంది కాబట్టి అయితే ఈ పుణ్యక్షేత్ర దర్శనాలకి అది వెళ్ళినప్పుడు కాస్త తొమ్మిదవ స్థానంలో పరిగేత కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండండి లాంగ్ జర్నీ చేసేటప్పుడు కూడా కాకపోతే కొంతవరకు ఈ కుజకేతువులు తొమ్మిదిలో ఉన్నందుకు హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఉన్నత విద్యలు కురుగుని ఆగడం ఇటువంటివి జరుగుతాయి కాకపోతే ఇక్కడ దేవతా దర్శనాలు దేవత సంబంధించిన ఏదైతే దీక్షలు తీసుకుంట తీసుకుంటారు అవన్నీ ఫలించడము ఇటువంటివి ఖచ్చితంగా బాగుంటాయి కాకపోతే ఇక్కడ తండ్రి గారితో ప్రయాణం చేసేటప్పుడు వారికి ఏదైనా కొంచెం అనారోగ్యంగా ఉన్నట్లయితే మరింత కేర్గా ఉండాలి మరియు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొద్దిగా కేర్గా ఉండాలి బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అంటే బ్యాంక్కి సంబంధించినటువంటివి కొన్ని కొన్ని మనం చూడండి ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా బాగుంటుంది ముందుగా ఈ కేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవసూనామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయని ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట నుంచి శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు ఫహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో పూజలు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇది ఏంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎంఓ సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రం వెళ్ళడం కాస్త జాగ్రత్తగా ఉండదు ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్రాధ లాంటివి అవుతాయి అనుకుంటున్నారో అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోట్ వారికి ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనుల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతాము అందులో ఎటువంటి సందేహం అనేది అంటే లగ్నం మీద చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీద చూశారు అనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న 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 కేర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్స్లేట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది అండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం మీరు శని గురువుని ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా దొరుకుతారు సప్తమ భావం మీద కనుక కలి కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడే వివాహం అవుతుందా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళేట్లు అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయ్యి చూపించడము పన్నెండో స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం వచ్చే జరుగుతుంది అయితే ఇక్కడ సమ్టైమ్స్ కొన్ని లగ్నాలకు గురువు శుభ్ర కొన్నిటికి శని శుభ్ర అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కానీ చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ആ ലൽതാംബിക അമ്മവ അനുഗ്രഹം പരിപൂർണങ്ങ കലകളെ മനോസ്ഫൂർത്തി മരോസാര കോർക്കുണ്ടോ ശ്രീമാത്രീ